పేరు నాగమణి, మాది చిత్తూరు జిల్లా రామకుప్పం మండలము, రాసిపెట్టాను.
నీకు ఫస్ట్ ఎప్పుడు పెళ్ళయింది? ఏ ఊరికి ఇచ్చినారు? ఆయన పేరు ఏం పేరు?
బెంగళూరులో పెళ్ళయిందన్న. ఆయన పేరు వచ్చి జీపీ వెంకటప్ప రెడ్డి. ఆ తర్వాత
ఎప్పుడు పెళ్ళయింది?
తొంభై రెండులోనా తొంభై రెండులో పిల్లలు ఒక కొడుకు పుట్టిండే.
పిల్లలా?
కొడుకు యాక్సిడెంట్లో తీరిపోయా. తర్వాత రెండు నాళ్ళకి మా ఆయన చచ్చిపోయారు, జీపీ వెంకటప్ప రెడ్డి అన్న. తర్వాత నేను ఒంటరిగా ఉంటాను అన్నాక నాకే ఒక భర్త కావాలనేసి బ్రోకర్కి చెప్పింటే ఆయన పేరు జమునమ్మ చిత్తూరు అన్న.
బ్రోకర్ పేరు ఏం పేరు? ఏ ఊరు?
వాళ్ళు తోడుకొని వచ్చింది. అన్నాక ఇట్లా పెండ్లామ బిడ్డలు వండుకొద్దు అని వాళ్ళకి చెప్పింటి నేను జమునమ్మకి.
ఎవరికి?
అన్నాక వాళ్ళు శివప్రసాద్ అనే వ్యక్తిని తోడుకొని వచ్చింది.
ఏ ఊరు అబ్బాయిది? అబ్బాయి అడ్రస్ అయినా?
శేషాపురం అన్న, బంగారుపాలెం మండలము ఆ ఊరన్న. వాళ్ళు తోడుకొని వచ్చి అన్నాక నేను వాళ్ళు అడిగితే నీకు పెండ్లాం బిడ్డలు ఉండారంటే వాళ్ళు లేదు అని చెప్పి, అన్నకు బిడ్డలు ఉన్నారంటే లేదండ్రి. అన్నకు సరే అని చెప్పి డెత్ సర్టిఫికేట్ కావాలని దానికి తెచ్చిచ్చింది నాకే. అన్నకు సరే దాన్ని చూసి అన్నకు నేను మా వాళ్ళకంతా చెప్పి పెళ్లి చేసుకుంటున్నాను.
ఎక్కడ జరిగింది పెళ్ళి? ఎప్పుడు జరిగింది?
ఇరవై రెండు పదో నెల ఇరవై రెండు సంవత్సరం అదే గుట్టల్లి, బంగారు తిరుపతి గుట్టల్లిలో జరిగింది. అక్కడ జరిగిందన్న.
పెళ్ళి జరిగిందా? మళ్ళా మళ్ళీ ఏం జరిగింది?
అదే అన్నాక రెండేళ్ళు బాగానే ఉంటుందన్న. అన్నాక నాకు వీళ్ళ గురించి తెలిసింది.
ఏం తెలిసింది అతని గురించి నీకు?
అదే పెండ్లా ఉంది బిడ్డ ఉంది అని తెలిసా. అన్నాక నేను రానిచ్చుకోలేదు. డిసెంబర్లో పోయినాడు, అన్నాక రాని.
నీకు ఏమని చెప్పి నీ దగ్గర డబ్బులు ఏమర్చి తీసుకున్నారు?
నాకు నా దగ్గరనా అదే ఆర్బీని ఇంకా డబ్బులు వస్తుంది నేను ఇస్తాను, డబ్బులు అడిగి నాకు నేను ఇస్తే లెటర్ చూపించారు నాకే. సరే అని చెప్పి నన్ను నమ్మి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా.
ఎంత ఇచ్చినావు?
వాళ్ళకి పదిహేను కోట్లన్నా.
అదే ఎట్లా ఇచ్చినావు నువ్వు?
అదే జమీన్ అమ్మి తిరిగా ఇల్లు అంగళ్ళు ఉండేనా, అది బాడిగ వస్తా ఉంటే దాన్ని అమ్మి ఆ డబ్బులు ఇచ్చిందన్న. ఎల్ఐసిలో డబ్బులు వచ్చారు అవంతా ఇచ్చిందన్న.
ఎక్కడి నుంచి వచ్చిన ఎల్ఐసి డబ్బులు?
అది కొడుకుదన్న, కొడుకుది నాది ఉండే ఆ డబ్బులు వచ్చిండే అప్పుడు ఇస్తే వాళ్ళకి ఇస్తామని చెప్పి తీసుకునింది. అన్నకు అడిగితే వాళ్ళు లేదన్న. అడిగితే వాళ్ళు నన్ను బెదిరించిరే. నాకు భయానికి నేను అన్నక్క వచ్చి మా అక్క ఇంట్లో రామకుప్పం మండలంలో ఉండాను. అడిగితే ఇస్తాం ఇస్తాం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినావు?
అదే నాకు న్యాయం కావాలని వచ్చినాను.
అదే ఎవరి దగ్గరికి? చెప్పు.
ఎస్పీ సార్ దగ్గరికి వస్తామన్నా నాకు న్యాయం కావాలని వచ్చినాను. అది.
పోండి లోపల పోండి.
ఏమన్నా?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.